దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 16 నుంచి 18 వరకు మొదటిగా ఎవరినో ఒకరు చదవండి. దానియేలు గ్రంథం 3:16 నుంచి 18.
షద్రకును మేషకును అబేద్నెగోయు.
16 వచనం నుండి అధ్యాయం చివరి వరకు మనం చూసుకుందాం. 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు సరే జ్ఞాపకం చేసుకుంటే, నెబుకద్నెజరు ఒక బంగారు విగ్రహాన్ని చేయించి దాన్ని నిలబెట్టించి అక్కడ సంగీతంలో వాయించినప్పుడు ఆ విగ్రహానికి ప్రతివారు కూడా మొక్కాలి అనేటువంటి ఒక ఆజ్ఞను నెబుకద్నెజరు రాజు ఆజ్ఞాపించడం మనం చూసాం. ఆశ్చర్యం ఏంటంటే, రెండో అధ్యాయంలో ఏదైతే ఆయనకి కళను దేవుడిచ్చాడో ఆ కళను ఆయన మర్చిపోయి, దేవుణ్ణి మర్చిపోయి, దేవుడు చూపించినటువంటి దాన్ని జాగ్రత్త పడకుండా దాన్నే ఆయన తిరిగి చేయడం మనం చూస్తున్నాం. దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, దేవుడు హెచ్చరించినప్పటికీ అలాంటిది ఏది కూడా దేవుని ఎదుట నిలవదని దేవుడు ముందుగానే చూపించినప్పటికీ ఇంకనూ కూడా నెబుకద్నెజరు అదే విగ్రహాన్ని తయారు చేయించాడు. దానికి ప్రతివారు కూడా మ్రొక్కాలని ఆయన చెప్పాడు. అయితే 16వ వచనం మనం చూసినప్పుడు ప్రతివారు కూడా దానికి మొక్కుతున్నారు, కానీ ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రం దానికి నమస్కరించట్లేదు, దాన్ని పూజించట్లేదు. ఇప్పుడు అక్కడ రాజుకి కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చిందంటే, అక్కడ కేవలం వాళ్ళు విగ్రహాన్ని మొక్కట్లేదని కాదు, కానీ ఆయనకి ఆజ్ఞను వాళ్ళు మీరుతున్నారనేటువంటిది. కాబట్టి అక్కడ చూస్తే రాజుకి నిజంగా మనసులో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, వాళ్ళు తను నమ్మినటువంటి దేవతగా నమ్మినటువంటి విగ్రహానికి వాళ్ళు మొక్కట్లేనటువంటిది కాదు, కానీ ఆయన ఏదైతే చెప్పాడో చెప్పింది వాళ్ళు చేయట్లేదనేటువంటిది రాజుగారికి ఉన్నటువంటి కోపం. అయితే ఆ విషయం కొంతమంది రాజుకు చెప్పారు. చెప్పినప్పుడు రాజుగారు పిలిపించారు. పిలిపించినప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా క్లియర్గా వాళ్ళు ఏం నమ్మారు, వాళ్ళు ఏం చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారనేటువంటిది వాళ్ళు క్లియర్గా చెప్పడం మనం చూస్తున్నాం. వాళ్ళు ఏమంటున్నారంటే, రాజా, దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, మేమైతే నీ విగ్రహానికి మొక్కం, మా దేవుడు రక్షించడానికి సమర్థుడు అంటూ అప్పుడు అంటున్నారు. ఒకవేళ రక్షించకపోయినను సో నిజంగా అది చాలా గొప్ప మాట. మన నిజంగా దాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకోలేమేమో కానీ నిజంగా అలా అనాలంటే నిజంగా దానికి చాలా గొప్ప విశ్వాసం ఉండాలి. దేవుని పైన ఎంతో ఆధారపడితేనే అలాగని మనం చెప్పగలుగుతాం. అది పై పైన వచ్చేటువంటి మాటలు కాదు. అందుకే అనొచ్చు, నిజంగా మన ఆత్మీయ జీవితం అనేటువంటిది మనలో ఏముందనేటువంటిది చర్చకు వచ్చినప్పుడు కాదు, మనం నోరు తెరిచి ప్రార్థన చేసినప్పుడు కాదు, మనం అందరి ముందు నిలబడి సాక్ష్యం చెప్పినప్పుడు కాదు, మనం బయటికి వెళ్ళిన తర్వాత మనము నమ్మినటువంటిది ఏదైతే చర్చిలో చెప్తున్నామో, ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే వింటున్నాం అనుకుంటున్నామో, ఏదైతే నమ్ముతున్నాం అనుకుంటున్నామో, దానికి వ్యతిరేకం ఏంటంటే పరిస్థితులు వచ్చినప్పుడు నువ్వేం మాట్లాడతావు, నువ్వేం చేస్తావో అదే అసలు నిజంగా నీ హృదయంలో దాగి ఉన్నటువంటి విషయం. అందుకనే కష్ట సమయాల్లోనే మనకు ఆత్మీయస్థితి ఏంటో తెలుస్తుంది. అన్నీ బాగున్నప్పుడు కాదు, చర్చిలో కాదు మనకి విశ్వాసం గురించిన ప్రకటన మనం ఇక్కడ చెప్పుకునేటువంటిది. మనం బయటికి వెళ్ళిన తర్వాత అనుదిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితుల్లో, కష్టముల్లో, ఆ సందర్భంలో నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు, ఏం కార్యాలు చేస్తున్నావు, దాన్ని బట్టి నిజం మనకు ఆత్మీయస్థితి ఏంటో తెలుస్తుంది. అందుకే అంటున్నాను, నిజంగా నా యొక్క ఆత్మీయస్థితి, మీ యొక్క ఆత్మీయస్థితి నిజంగా తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఏంటంటే నిజంగా కష్టాలే. నిజంగా మనం నమ్మినటువంటి దాని వ్యతిరేకమైన పరిస్థితులు ఏర్పడినప్పుడే మన యొక్క స్థితి ఏదైతే మనం కలిగి ఉంటున్నామో అదే అసలైనటువంటి ఆత్మీయ స్థితి. మన చర్చిలో చెప్పుకుంటే అంతా కూడా బహుశా పై పైన ఊహించుకునేటువంటి కార్యం కావచ్చు. ఇక్కడ చూడండి, వీళ్ళు కష్టాలు వచ్చినాయి, ఆ కష్టాలు వాళ్ళు క్లియర్గా అంటున్నారు. వాళ్ళు విగ్రహం మొక్కపోవడం అంటే కాదు, ఇక్కడ రాజుగారు పర్సనల్గా పిలిపించి వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏదో అంటున్నారు. అంటే వాళ్ళ భక్తి జీవితం కేవలం చర్చిలో ఉన్నప్పుడే కాదు, మందిరంలో ఉన్నప్పుడే కాదు, నాలుగు గోడల మధ్య జీవితంలో ఉన్నప్పుడే కాదు, వాళ్ళు రాజ్యమంతట్లో వారిని ఏ మూల తీసుకెళ్ళినా ఎవరి దగ్గరైనా సరే వాళ్ళకి విశ్వాస జీవితం ఇదే. ఇప్పుడు రాజుగారు గమనించట్లేదు కాబట్టి విగ్రహాన్ని మొక్కట్లేదు అంటున్నది కాదు. ఇప్పుడు రాజుగారు ఎదురుగా పిలిపించి, ఇగో ఇప్పుడు మీకు మరొక ఛాన్స్ ఇస్తున్నాను నేను, మీరు విగ్రహాన్ని మొక్కితే సరే, మొక్కపోతే అగ్నిగుండం మిమ్మల్ని వేస్తాను అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు రహస్యంగా ఎవరు వాళ్ళని గమనించినప్పటికీ ఎలాంటి భక్తి జీవితాన్ని కనపరిచారో పరీక్షా కాలంలో కూడా అదే భక్తి జీవితాన్ని వాళ్ళు కనపరుస్తున్నారు. అందుకని ఇది నిజమైనటువంటి ఆత్మీయ జీవితం అంటే ఇదే. అందుకనే కష్టములు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, నిరుత్సాహ పరిస్థితులు వచ్చినప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఎందుకంటే నీ ఆత్మీయ జీవితం అక్కడ ఆ పరిస్థితులే నీ ఆత్మీయ జీవితం డిసైడ్ చేస్తాయి. అక్కడే చాలా వరకు నువ్వు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఇక్కడ అందుకనే వీళ్ళు రాజుగారి ముందు నిలబడినప్పుడు వాళ్ళు అంటున్నారు, మా దేవుడు రక్షించడానికి సమర్థుడు అని చెప్తున్నారు వాళ్ళు క్లియర్గా. వాళ్ళు ఏం నమ్మారంటే దేవుడు ఖచ్చితంగా చేయగలడు అంటున్నారు. అయితే ఇంకేమంటున్నారంటే, ఒకవేళ రక్షించకపోయినను దేవుడు మమ్మల్ని అగ్నిగుండంలో రక్షిస్తాడు, నీ చేతి నుండి కూడా మమ్మల్ని దేవుడు రక్షిస్తాడు.
అక్కడ వాళ్ళు దేవుడు నిజంగా ఎంతగా వాళ్ళకి సహాయం చేయగలటువంటిది వాళ్ళు నమ్మారో దాన్ని చెప్తున్నారు. ఆ తర్వాత స్టేట్మెంట్ చూస్తే ఒకవేళ రక్షించకపోయినను అన్న మాటకి అర్థం వాళ్ళకి దేవుడు రక్షించలేడే అని రక్షించగలడని నమ్మకం వారికి తగ్గిందేమో అంటుంటారు కదా. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మేము అనుకున్నటువంటిది జరగకపోయినను, మేము నమ్మినటువంటిది జరగకపోయినను, మేము ఆశించినటువంటి దాన్ని దేవుడు ఒకవేళ మా జీవితంలో జరిగించకపోయినను మా స్టాండ్ అయితే ఇదే. అంటే బేసిక్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దేవుడు అన్నీ మాకు చేస్తానంటే మేము దేవుని మొరక్కటం కాదు, ఒకవేళ మా హృదయం మేము ఆశించినటువంటి దాన్ని దేవుడు మాకు దయచేయకపోయినా సరే మా స్టాండ్ అయితే ఇదే. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము దేవుణ్ణి ఎందుకు సేవిస్తున్నామంటే ఆ దేవుడు మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నాడు కాబట్టి అని కాదు, మాకేదో సహాయం చేస్తున్నాడు అన్నటువంటిది కాదు. ఒకవేళ ఈ విషయంలో ఒకవేళ వేరే కారణాలను బట్టి మాకు ఊహకు మించినటువంటి కారణాలు ఏదైనా ఉండి ఒకవేళ దేవుడు రక్షించకపోయినా సరే, మాకు ఆలోచనకు మించినటువంటి ఏదైనా దేవుని ఉద్దేశం ఉన్నా సరే, మేము అనుకున్న జరగకపోయినా సరే, మేము దేవుని యొక్క ఆ ఉద్దేశానికి మేము లోబడతాం. కానీ దేవుడు ఇప్పుడు రక్షించలేదు కాబట్టి అని చెప్పేసి మేము దేవుణ్ణి విడిచిపెట్టము. అంటే వాళ్ళు ఆశీర్వాదాలు ఇచ్చేటువంటి దేవుణ్ణి వాళ్ళు నమ్మలేదు, నిజమైన దేవుని వాళ్ళు నమ్మారు. అందుకే ఇప్పుడు ఆ దేవుడు ఇవ్వకపోయినా వాళ్ళకి పెద్ద నష్టం లేదు, వాళ్ళది ఏమాత్రం డిసప్పాయింట్ చేయదు. ఎందుకంటే దేవుడు ఏదో ఇస్తాడు ఇస్తాడు అనుకుని వాళ్ళు చర్చికి రావట్లేదు, దేవుడు ఏదో చేస్తాడు అనుకుని వాళ్ళు ప్రార్థన చేయట్లేదు. ఈయన దేవుడు కాబట్టి దేవుణ్ణి దేవుడిగా వాళ్ళు నమ్మారు. కానీ ఇప్పుడు ఆ దేవుణ్ణి తప్ప వేరే దానికి మేము రొక్కటానికి మేము సిద్ధంగా మేము లేము. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే అదే అంటున్నారు వాళ్ళు, మా దేవుడు ఏం చేయకపోయినా సరే పర్లేదు. ఇప్పుడు చూడండి, ఎవరు నిజంగా నమ్ముతారు? ఎవరు నమ్ముతారంటే నిజంగా దేవుడు అయి ఉన్నాడు కాబట్టి, యెహోవా దేవుడు కాబట్టి ఆయన సేవించాలి కాబట్టి, ఆయన ఆల్రెడీ నాకు ఇస్తేనే ఆయన దేవుడు అని కాదు, నాకు ఇస్తేనే దేవుడు నాకు సహాయం చేస్తాడని కాదు, ఆయన ఇస్తే నాకు ఇస్తేనే దేవుడు ప్రేమించినట్టు కాదు. కొంతమంది ఇక్కడ దేవుని యొక్క ప్రేమను సందేహపడతారు. దేవుడు ఆల్రెడీ యోహాను సువార్త 3:16 ద్వారా ఆల్రెడీ దేవుడు ప్రూవ్ చేసుకున్నాడు. దేవుడు లోకమంతటి ప్రేమించిన ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు కొత్తగా నీకు ఇస్తేనే దేవుడికి ప్రేమ ఉందని ప్రూవ్ అయ్యేటువంటిది ఏది లేదు. దేవుడు ఏం ప్రూవ్ చేసుకో, అంత ఆల్రెడీ ప్రూవ్ చేస్తాడు ఆయన. ఇంకా కొత్తగా ఒక మనిషి క్వశ్చన్ చేశాడు కాబట్టి దేవుడు ప్రూవ్ చేసుకోడు. నువ్వు నమ్ము నమ్మకపో, నువ్వు నమ్మనంత మాత్రాన దేవుడికి ప్రేమ లేదని నా మీద దేవుడు నాకు ఎందుకో చేయలేదని అన్నంత మాత్రాన దేవుని యొక్క స్వభావంలో మార్పు అయితే రాదు. అందుకని దేవుడు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాడు. కాబట్టి నువ్వు కొత్తగా నీకేదో పరిస్థితి వచ్చింది కాబట్టి దేవుడు ప్రూవ్ చేసుకోవాలని దేవునికి అబ్లిగేషన్ ఏం లేదు. దేవుడు ఆయన విరికింపడలేదు, అమ్మో నేను చేయకపోతే బాగోదేమో, నేను మారిపోయిన అనుకుంటారేమో అన్న ఇన్ఫీరియారిటీతో దేవుడి అల్పమైనటువంటి ఆలోచనలు బట్టి దేవుడు కార్యాలు చేయడు. దేవుడు తన యొక్క ఆదిలోనే సంకల్పించిన ఉద్దేశాలను బట్టి చేస్తాడు. అందుకు గమనించిన ఒక్కోసారి మనం ఏమనుకుంటామంటే, మనం దేవుని యొక్క ఆలోచనల గురించి, ప్రణాళికల గురించి ఆలోచన చేస్తున్నప్పుడు చాలా అల్పంగా ఆలోచిస్తాం. మన ఎంతసేపు ఏంటంటే దేవుడు మనకే దేవుడు అన్నట్లుగా, మనమే ప్రపంచంలో ఉన్నట్టుగా మనసేపు ప్రతిదీ మన చుట్టూ తిరగాలనుకుంటాం. కానీ దేవునికి మనం అనుకున్న దానికంటే గొప్ప ప్రణాళిక ఉంది.
ఆయన ప్రణాళిక ప్రపంచం అంతా వ్యాపించింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంటే, ఒక్కోసారి వర్షం పడుతుంది అనుకోండి, కొంత మీటింగ్ పెట్టినప్పుడు వర్షం పడింది అనుకోండి, వర్షం అయిపోవాలి వర్షం అయిపోవాలి అంటారు. అని ఇప్పుడు చూడండి, ఒక్కోసారి అది జ్ఞానానుసారం కాదు, ఒక్కోసారి అవ్వచ్చు, కానీ ప్రతిసారి అది జ్ఞానానుసారం అవ్వదు. ఎందుకంటే దేవుడు జస్ట్ నొక్కన్న దృష్టిలో పెట్టుకుని ప్రపంచం అంతా డీల్ చేయట్లేదు. బహుశా ఇంకా చాలా మంది వర్షం కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారేమో, బహుశా వాళ్ళకి జవాబుగా దేవుడు బహుశా వర్షాన్ని పంపించవచ్చు. మనం ఏంటంటే మనం ఎక్కడికో వెళ్ళడానికి ఇబ్బంది పడ్డాం కాబట్టి మన చర్చికి వెళ్ళడానికి ఇబ్బంది కలుగుతున్నానో, లేదా మన మీటింగ్కి ఇబ్బంది కలుగుతున్నానో, మన సొంత కార్యానికి ఇబ్బంది కలుగుతున్నానో, ఒకసారి దేవ వర్షాన్ని ఆపే ప్రభు మనం ప్రార్థన చేస్తాం. దానికి కొన్ని బైబిల్ తీసుకున్నాం, ఆ పలానా ప్రార్థన చేశారు కాబట్టి జరిగింది, మేము ప్రార్థన చేసి జరుగుతుంది అంటాం. మన ఎంతసేపు ఏంటంటే దేవుడు ఎంతసేపు దేవుడికి మనమే పని అన్నట్లుగా మన మీద దృష్టి పెట్టడానికి మనం చూస్తున్నాం. అది చాలా తప్పు. అంటే నేను చెప్తున్నానంటే దేవుడు కార్యాలు చేస్తారు, కానీ మనం ఒక బిలీవర్గా ఆత్మ సంబంధంగా ఎదుగుతున్నటువంటి వారంగా మనం ఎలా ఆలోచించాలి తెలుసా? కేవలం ఎంతసేపు మన దృష్టిలో పెట్టుకున్న నా జీవితం, నా ఫ్యామిలీ, నా ఉద్యోగం, నా పని పాటలు అంతేకాదు. దేవుడికి నువ్వు ఒక్కడవే కాదు, ప్రపంచం అంతా ఉంది. ఎంతసేపు దేవుడు ఈ ప్రపంచం అంతలో తన చిత్తం నెరవేర్చాలని చూస్తున్నాడు. ఆ ప్రపంచం అంతా నువ్వు ఒక్కడవే కాదు, అక్కడ బ్రాడ్గా దేవుడు ఆలోచిస్తాడు, అందరికి ఉపయోగపడేదాన్ని దేవుడు చేస్తాడు. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే అలా వచ్చిందో నాకు పూర్తి కొన్ని అర్థం కాకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తాను తెలుసా? నేను దేవుని చేతులకు అప్పచెప్పేస్తాం. బహుశా నేను అంటున్నాడు పర్సనల్గా నేను ప్రార్థన చేయగానే వర్షం తగ్గకపోవచ్చు, నేను ప్రార్థన చేసి దేవుడు ఎందుకు చేయలేదండి అని నేను అనుకోవచ్చు. బహుశా నాకు సంబంధించిన వరకు దేవుడు అది చేసి ఉండకపోవచ్చు, కానీ దేవుడు అది చేయలేదంటే కూడా నాకు సంబంధించిన దానికంటే ఏదో గొప్ప ఉద్దేశం దేవునికి ఉండుండాలి. ఇప్పుడు అలాగ ఆలోచించినప్పుడు ఏం చేస్తానంటే, పోన్లే దేవునికి ఇంకేదో ఉద్దేశం ఉండుంటుంది అనుకుంటా. అప్పుడు ఏం చేస్తాను, నేను ప్రార్థన చేస్తాను, నేను నమ్ముతాను, అన్నీ చేస్తాను. కానీ ఒకవేళ కనుక జరగకపోయినా సరే నాలో ఎటువంటి మార్పు ఉండదు. అది నిజమైనటువంటి విశ్వాస జీవితం. అంటే వాళ్ళు ఏమన్నారంటే, దేవుడు ఏది ఇస్తేనే మేము ఆయన వెనకాల వెళ్ళమండి, ఆయన ఊపైనా సరే ఆయన ఆల్రెడీ దేవుడు నమ్మాము, ఆయన దేవుడు కాబట్టి ఆయన ఈరోజు మాకు ఇవ్వకపోయినంత మాత్రం మేము ఆయన విడిచిపెట్టేసేదేమీ లేదు అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇది గొప్పది. ఇప్పుడు అందుకనే దేవుడు దేవుడు కాబట్టి దేవుడు నమ్మండి అంటే ఎంతమంది వస్తారు చర్చకి ఈ రోజుల్లో? డౌటే. కానీ బేసిక్ ఎలా చెప్పాలంటే దేవుడు ఆశీర్వదిస్తాడు రండి అంటే, ఇప్పుడు అందుకని చాలా మంది చూడండి, 7 వారాల మా దగ్గర రండి దేవుడు ఇస్తాడంటారు. తప్పది. దేవుని యొక్క పరిపూర్ణ ఉద్దేశాలను మనం చెప్పట్లేదు. ఎంతసేపు ఒక్క వ్యక్తినో ఒకదాన్నో మోటివేషనల్గా పెట్టుకొని దాన్ని బేస్ చేసుకొని బైబిల్ నమ్ముతున్నాం, దాన్నే బోధిస్తున్నాం. అది కరెక్ట్ కాదు. అది ఒకనొక టైం వచ్చినప్పుడు మనం కూడా ఇదే స్టాండ్ తీసుకోవాలి. ఎదుగుతున్నాం, రక్షింపబడి కొంతకాలం జరిగిన తర్వాత మనం ఎలా ఉండాలంటే, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే, ఎంత బలంగా మనం ఉండాలంటే, దేవుడు చేస్తాను నమ్ముతున్నానండి అంటాం. అదే సమయంలో ఒకవేళ నువ్వు మనం అనుకున్నాం కానీ జరగలేదు, అప్పుడు ఏం చేయాలి? అయినా సరే వాళ్ళు ఇక్కడ వీళ్ళు అలాగే అంటున్నారు, దేవుడు కాబట్టి ఆయన ఏం చేసినా మాకు ఓకే, ఆయన దేవుడే, కానీ మాకు అనుకూలం చేయలేదు కాబట్టి మాకు ఇప్పుడు ఆ దేవుడు మాకు వద్దండి, మేము ఆయన నమ్మండి, ఎందుకంటే మమ్మల్ని డిసప్పాయింట్ చేశాడు అని మేము అలాగే విడిచిపెట్టేసే వాళ్ళము కాము. దేవుడు చేస్తాడు, ఒకళ్ళు చేయకపోయినా సరే మేము మాత్రం విగ్రహాన్ని మొక్కనే మొక్క. అది వాళ్ళ స్టాండ్.
చూడండి, నేను ఎందుకంటాను, వీళ్ళు ఎప్పుడో ఆ స్టాండ్ తీసుకున్నారు. వీళ్ళు రాజుగారు ఇప్పటికిప్పుడు క్వశ్చన్ చేస్తే వాళ్ళు అన్నారు, నీకు ప్రత్యుత్తరం చెప్పాలని చింత మాకు లేదు అంటే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పుడు మేము కంగారు పడి నువ్వు క్వశ్చన్ చేస్తామని చెప్పి ఏం చెప్పాలా, గబ మేము ప్రార్థన చేసుకుని గబగబా ఆలోచించి ఏదో చెప్పాల్సిన అవసరం లేదు, మాకు ఆల్రెడీ మేము డిసైడ్ అయ్యాం, ఇలాంటి టైం ఎప్పుడో మా లైఫ్లో వస్తుందని మాకు తెలుసు, ఇది అన్యుల రాజ్యము కాబట్టి ఇలాంటిది ఎప్పుడోకప్పుడు రావచ్చు, కాబట్టి ఖచ్చితంగా ఇలాంటిది వచ్చినప్పుడు మేము రెడీగా ఉండాలి కాబట్టి వాళ్ళు రెడీగా ఉన్నారు. అందుకని ఇప్పుడు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు రాజుగారు పిలిచారంటే వాళ్ళు ఆశ్చర్యపోవట్లేదు, వాళ్ళకి తెలుసు ఏ టైంలో అయినా సరే వాళ్ళకి ఇచ్చిన హోదా పోవచ్చు, వాళ్ళకున్న ఉద్యోగాలు పోవచ్చు, వాళ్ళకున్న అధిక్యతలు పోవచ్చు, ఏదైనా జరగచ్చు, కానీ వాళ్ళు అన్నిటికీ రెడీగా ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు అన్నారు వచ్చిన వాళ్ళకి ఆశ్చర్యం కలిగించలేదు. అది అన్నారు, రాజు మేమైతే దాన్ని మొక్కనే మొక్కడు. బైబిల్లో మనం చూస్తే రాజు అంట, రాజుకు బాగా కోపం వచ్చిందంట. 19వ వచనం నేను చదువుతాను. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగో అయిన వారిని వారి విషయంలో ఆయన ముఖము వికారమాయని గనుక గుండము ఎప్పటికన్నా 700 వేడిముగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. ఇప్పుడు రాజుగారికి బాగా కోపం వచ్చింది. ఇక్కడ ఏంటంటే మీ దేవుడు గొప్పోడా, నేను పెట్టినటువంటి దేవత గొప్పదా అన్న కాంపిటీషన్ కాదు ఇక్కడ. అసలు ఇక్కడ కాంపిటీషన్ నిజంగా యెహోవా దేవునికి విగ్రహానికి కాదు. కాంపిటీషన్ అంటే వీళ్ళు రాజుగారికి అనుకూలంగా వీళ్ళు చేయట్లేదు. వీళ్ళు ఎందుకు చేయట్లేదు అంటే రాజుగారికి లోబడ్డ ఇష్టం లేక కాదు, నా భక్తి జీవితానికి ఎదుటివాడు ఆశ కనుక నా భక్తి జీవితానికి ఆటంకమైనప్పుడు నేను వాడి ఆశని నెరవేర్చను. అన్నారు చెప్తుంది. మనం ఎలా ఉండాలి తెలుసా? ఎప్పుడు మనకి భక్తి జీవితం అందే, కానీ ఎదుటివాడిని సంతృప్తి పరచడం కోసం మనకి భక్తి జీవితాన్ని అమ్మివేయవలసి వస్తాయి కనుక దానికి రాజీ పడకూడదు. అది క్రిస్టియన్, అది మనం స్టాండర్డ్గా పెట్టుకోవాలి. మనం దీన్ని చిన్న చిన్న అల్పమైనటువంటి దానికి ఎదుటివాడిని సాటిస్ఫై చేయడానికి మనం దాన్ని మనం అమ్మి వేసుకోకూడదు. నేను చూడండి, ఏశావు జ్యేష్ఠత్వ హక్కుని అమ్మి వేసుకున్నాడు. అలాగే మనం కూడా ఏంటంటే అమ్మి వేస్తాం. అఫ్కోర్స్ ఆయన స్వార్థం కోసం కదండి, నేను ఇంకోళ్ళ కోసం అంటామేమో, అది ఇంకోళ్ళ కోసం అంటున్నాం. కానీ ఇంకోళ్ళకి ఎందుకు చేస్తున్నాం? మన భక్తి జీవితాన్ని రాజీపరుచుకొని ఎదుట ఎందుకు సాటిస్ఫై చేస్తున్నా అంటే ఎదుటివాడిని సాటిస్ఫై చేయడంలో మనకి సాటిస్ఫై ఉంది కాబట్టి. ఎదుటిని సాటిస్ఫై చేయడానికి నేను ఈరోజు చర్చి రాలేదండి అని అనుకుంటే అది ఆత్మజీవితం కాదు, అది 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 యాక్చువల్గా ప్రేమలోకి రాదు. మనం ఎంతనా చేస్తాం, ఎంతవరకు చేయాలంటే నీవు ఆ ఊబులోనికి చిక్కనంత వరకు, ఆ మాలిన్యం నీకు అంటుకున్నంత వరకు నువ్వు ఎంత ఎవరి దగ్గర నిలవ చేయమని చేసుకోవచ్చు. కానీ వన్స్ ఒకవేళ ఇంకోళ్ళు ప్రేమించేటప్పుడు ఇంకోళ్ళతో వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఇంకోళ్ళతో కొనసాగాలనే విషయానికి వచ్చినప్పుడు, ఒకవేళ ఆ ప్రాసెస్లో ఒకవేళ కనుక నా ఆత్మజీవితం పాడయ్యే ఛాన్స్ ఉందనుకుంటే కనుక అలాంటి సూచన ఏదున్నా సరే నేను రాజీ పడనే కూడదు, ఎవరు రాజీ పడకూడదు. అంతేంటారు, మన ఇంకోళ్ళు సాటిస్ఫై చేయడం కోసం మన భక్తి జీవితం అమ్మేసుకోకూడదు.
ఇక్కడ వీళ్ళు రాజుగారిని సాటిస్ఫై చేసి ఎవ్వరు తప్పు పట్టరు వీళ్ళని, ఎవ్వరు తప్పు పట్టరు వీళ్ళని. కానీ వీళ్ళు మాత్రం రాజుగారు క్లియర్ చెప్పారు, మేము దాన్ని మొక్కనే మొక్క. రాజుగారికి బాగా కోపం వచ్చింది, అత్యాగ్రహం వచ్చిందంట. ఆయన ముఖం కూడా ఎక్స్ప్రెషన్స్ మారిపోయినాయంట. ఇప్పుడు అందుకే చూడండి, నిజంగా కోపం అటువంటి ఎమోషన్స్ మనం కంట్రోల్లో పెట్టుకోకపోతే అది నిజంగా మనకి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తుంది అది. ఇప్పుడు చూడండి, అంత కోపం వచ్చినప్పుడు ఆ కోపం ఎప్పుడైతే ఈ మనల్ని కంట్రోల్ చేస్తుందో మనకి తెలియకుండా పిచ్చి పిచ్చి కార్యాలు చేస్తాం మనం. ఇక్కడ చూడండి, రాజుగారి కోపం వచ్చింది, కోపం వచ్చి ముఖం కూడా వికారం అయిపోయిందంట. అగ్నిని ఏడంతలు పెంచాడు. ఆల్రెడీ ఉన్న అగ్ని సరిపోద్ది మనిషిని చంపడానికి, ఏడంతలు పెంచితేనే మనిషిని చంపుద్దని ఏం కాదు. అక్కడ ఆల్రెడీ ఉన్నదే ఎవరైనా కనుక మొక్కపోతే వాళ్ళందరూ పడేసి చంపడానికి ఉంది అక్కడ. కానీ ఇప్పుడు ఇంకా మళ్ళీ ఏడంతలు పెంచాడు. అదేంటంటే కోపము ఆయన ఎలాగున్నా ఈ అగ్నితో చచ్చిపోతారు వీళ్ళు యాక్చువల్గా పడేస్తే. కానీ ఆయనకి ఏంటంటే ఇంకదో సాటిస్ఫాక్షన్, ఇంకేదో చేయాలని, ఇంకా ఏదో రకంగా భయపడి ఇంకేదో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని, అది కోపం ఆవేశంతో చేస్తున్నాడు. కానీ అది చేయాలి, అలా అగ్నిని ఏడంతలు పెంచాల్సిన అవసరం కూడా లేదు. సరే, కానీ కోపం వచ్చింది కాబట్టి ఏడంతలు అగ్నిని పెంచాడు, రెట్టింపు చేశాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది వీళ్ళు చూస్తున్నారు. ఇంతకుముందు అంటే అగ్ని వేరు, ఇప్పుడు ఏడంతలు పెరిగింది. ఇంత ముందు కంటే ఇప్పుడు పనిష్మెంట్ బహుశా కనబడడానికి సివియర్ అవ్వచ్చు, అయినా సరే వీళ్ళు అదే స్టాండ్. చూసారా, ఫస్ట్ విగ్రహాన్ని మొక్కమన్నాడు, మొక్కలేదు. చూడండి ప్రాసెస్ ఎలా ఉందో గమనించండి. విగ్రహాన్ని మొక్కమన్నప్పుడు మొక్కలేదు. ఇప్పుడు రాజుగారు పర్సనల్గా పిలిచారు, ఇది కొంచెం ఇంకా ప్రమాదంతో కూడినటువంటి కార్యం, మీరు మొక్కుతారా? సరే మీకు ఛాన్స్ ఇచ్చాను, మొక్కపోతే అగ్ని కూడా పడేస్తున్నారు. వీళ్ళు మొక్కమని చెప్పారు. ఇప్పుడు మరలా అగ్నిని ఇంకా పెంచాడు. ఇప్పుడు చూడండి, అగ్ని ఎలాగైనా సరే అగ్ని చంపేస్తుంది వాళ్ళని యాక్చువల్ చూసుకుంటే. కానీ ఇప్పుడు పెంచాడంటే బేసిక్ బహుశా వీళ్ళు ఇంకొంచెం ఎప్పటికైనా ఇది పెంచైనా వాళ్ళని ఇంకో కొంచెం భయపెట్టైనా సరే బహుశా వాళ్ళతో చేయించాలనుకున్నాడేమో రాజు. కానీ ఇంకా పెంచాడు, అగ్నిని పెంచాడు. పెంచినప్పుడు కూడా వాళ్ళు ఏమాత్రం మాట్లాడలేదు. మాట్లాడినప్పుడు చూడండి కింద చదువుకుందాం, 20 వచనం.
మరియు తన సైన్యములో బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను, నిలువటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే ఉన్నపాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము నడుమన పడవేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందునను షద్రక్ మేషక్ అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుష్యులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి.
చాలు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏం చేస్తాను, రాజు కోపం వచ్చింది, వీళ్ళెంతకీ వినలేదు కాబట్టి కోపం వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళని బంధించాడంట. అంటే బహుశా కాళ్ళు చేతులు కట్టేసి ఉంటాడు, అది అండర్లైన్ చేసుకునే అవసరం అయితే వాళ్ళని బంధించి అన్నమాట. వాళ్ళని బంధించి ఏం చేశాడు తెలుసా, కట్టి ఆ సైన్యంలో ఉన్నటువంటి కొంచెం బలిష్ఠులైనటువంటి వారిని పిలిపించాడు. ఎందుకని ఇప్పుడు అగ్నిగుండంలో వేయడానికి ఇంతకుముందు ఉన్నవాళ్ళు ఇప్పుడు సరిపోరు, ఆల్రెడీ బహుశా అగ్నిగుండంలో పడడానికి కొంత మనుషులను పెట్టుకుని ఏర్పాటు చేసుకుని ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అగ్ని ఏడంతలు ఎక్కువ చేశారు కాబట్టి ఆ అగ్ని భయంకరంగా ఇప్పుడు మారింది. కాబట్టి ఇప్పుడు అందులో పడటానికి ఇంతకుముందు ఉన్నటువంటి వారు సరిపోరు, ఇప్పుడు కొంచెం బలిష్ఠులు కావాలి. సైన్యంలోనే అసలు సైన్యం ఉంటేనే బలిష్ఠులు బేసిక్గా, కానీ అందులో మళ్ళీ బలిష్ఠులు అంటే బహుశా సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళు బెస్ట్ని తీసుకొచ్చాడు ఇక్కడ రాజుగారు. జస్ట్ వీళ్ళని పడేయటానికే చూడండి, ముగ్గురిని చంపడానికి ఎంత కష్టపడుతున్నాడు ఈ రాజు కూడా. సైన్యంలో ముగ్గురు బలిష్ఠమైనటువంటి వారిని తీసుకుని వచ్చాడు ఆయన. వాళ్ళు వచ్చారు, వీళ్ళని బంధించారు. బంధించేప్పుడు పడవేయాలి అగ్నిగుండంలో. ఈ అగ్నిగుండంలో పడవేసేటువంటి ప్రాసెస్లో ఈ ముగ్గురే వాళ్ళే ఎవరైతే పడేయాలని బలిష్ఠులు వచ్చారో బలిష్ఠులే కాలిపోయారంట. అంటే చూడండి, అగ్నిగుండం ఎంత భయంకరంగా ఉందో గమనించండి. అక్కడ పడవేయడానికి వచ్చినటువంటి వారే కాలిపోయారు. వాళ్ళు యాక్చువల్ బైబిల్ మనం చూస్తే వాళ్ళు కాల్చబడి వాళ్ళే చనిపోయారంట అగ్నిలో. ఇంకొంచెం మనం కింద చదువుకుంటే 24 వచనం.